హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఈరోజు రెండు పెసరట్లు వేస్తున్నానండి. రెండు రకాల పెసరట్లు, పెసర్లతోటి పెసరట్లు, పెసరపప్పుతోటి పెసరట్లు. చూసారా, రెండు రకాల పిండిలు ఉన్నాయి. ఒక్కొక్కరికి అదొకటి ఇదొకటి వేసి పెట్టేస్తున్నాను. అందులోకి అల్లం పచ్చడి చేశానండి, సూపర్ ఉంది. దీన్ని ఫుల్ వీడియో లింక్లో పెడతాను, పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా చేసాను అనేది తప్పకుండా కమెంట్ చేయండి, సరేనా? అద్దరు పని అంతే మా పెసరట్లు అయితే. ఇంకొకటొకటి వేసి ఇవ్వడం, వాళ్ళు తినడం. ఇంకా నేను తినలేదు, ఇప్పుడు నేను తినాలి అది. ఇదిగోండి పెసరట్టుతోటి చక్కగా పెసర్లతోటి అట్టు అల్లం పచ్చడి సూపర్ అండి, అదిరిపోయింది. చాలా చాలా బాగుంది. వేడివేడిగా అబ్బా అల్లం పచ్చడి అదిరింది. ఫుల్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, సూపర్ టేస్ట్. అల్లం పచ్చడి ఎలా చేసాను ఏంటి, పెసరట్లో ఏమేమి వేసి చేశాను అనేది కూడా మీరు తప్పకుండా చూడాలి.